జనవరి ఐదవ తేదీన ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క పర్యటనను విజయవంతం చేయాలని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. మంగళవారం హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలం అగ్రంపహాడ్లోని శ్రీ సమ్మక్క సారలమ్మ గద్దె సమీపంలో గల జీఎస్ఆర్ కన్వెన్షన్ హాల్లో పరకాల నియోజకవర్గం పరిధిలోని కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తల సమావేశంలో పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ప్రముఖ ఆర్థికవేత్త, మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ దేశానికి తన జీవితాన్ని అంకితం చేశారని, నిబద్ధత, నీతి నిజాయితీ గల గొప్ప వ్యక్తి అని అన్నారు. ఉపాధి హామీ పథకాన్ని అమలు చేసి గ్రామాల్లో పేదలను ఆర్థికంగా బలపడేలా చేశారన్నారు. సమాచార హక్కు చట్టం, ఆహార భద్రత తదితర పథకాలను అమలు చేశారని తెలిపారు.
పనిచేసిన వ్యక్తి ఇవాళ దేశానికి ఒక లోటు అయితే మన పార్టీకి కూడా ఒక లోటు. ఆయన ఎప్పుడు బయటికి తెలవపోయేది, కానీ ఆయన ఆలోచనలు ఎప్పుడు కూడా దేశ అభివృద్ధి గురించి, పార్టీ అభివృద్ధి గురించి దోహదపడ్డాయి. వారికి మనం ఇవాళ దాంతో గ్రామీణ ప్రాంతంలో ఉన్న రైతు కూలీలు కావచ్చు, ఎంత కరువు కాటకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా, కరోనా లాంటి పరిస్థితి వచ్చినా కూడా ఈ దేశం తట్టుకొని నిలబడ్డది అని అంటే వాళ్ళ పనికి ఆధారపడటం కూడా ఒక కారణం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రెండోది వచ్చి మనం చూసినాం, రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్, సమాచార హక్కు. అంటే ప్రతి పౌరుడికి నువ్వు ప్రశ్నించే హక్కు కల్పించింది సమాచార చట్ట హక్కు. అదే కాకుండా ఆహార భద్రత కూడా. ఇన్ని రకాలుగా ఈ దేశం బాగుపడడానికి ఉపయోగపడ్డది. రెండోది, అన్నిటికన్నా ముఖ్యంగా ఆర్థిక సంస్కరణ తీసుకొచ్చాడు. ఆర్థిక సంస్కరణలతోటి ఈ దేశం ఇవాళ ఇవాళ బీజేపీ అంటారు ప్రపంచం మూడో స్థానానికి ఎదుగుతామంటారు. కానీ ఈరోజు ఈ స్థాయిలో దేశం ఉన్నది అని అంటే దానికి పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా, మన్మోహన్ సింగ్ ఆర్థిక శాఖ మంత్రిగా, దాని తర్వాత మళ్ళా ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఉండడం, ఇవన్నీ కూడా ఒక ఆలోచనతోటి చేసిన ఒక వాళ్ళని ఒక ఋషులు అనొచ్చు మనం. ఈవెన్ పివి నరసింహారావు గారు కానీ ఆయన కూడా మొత్తం సర్వం త్యాగం చేసి ఈ దేశానికే తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి. అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు కూడా ఎంత సింపుల్ లైఫ్ అంటే మొన్న మనం పత్రికలో కూడా చూశారు మీరు. ఆయనకు మారుతి ఎయిట్ హండ్రెడ్ కారు మాత్రమే ఉన్నది. ఆయన ఆర్బీఐ గవర్నర్ గా ఉన్నప్పుడు నేను అంతకుముందు ఒక సందర్భంలో చదివాను, చూశాను. మార్కెట్కి పోయి కూరగాయలు తెచ్చుకునేవాడు. ఎన్నడూ ఆయన మిస్సెస్ కానీ వాళ్ళు కానీ ఎప్పుడు పర్సనల్ వర్క్ గురించి ప్రభుత్వ వాహనం ఎన్నడూ వాడలేదు తను ఆర్బీఐ గవర్నర్ ఉన్నప్పుడు కూడా.